విప్లవాలు విరబూసిన నేల వెలిశాల. దోపిడీ, పీడనం, అణిచివేతలు లేని సమసమాజ నిర్మాణాన్ని కలగంటూ పోరుదారులు వేసింది వెలిశాల. అణగారిన జనాల గొంతుకై నినదించిన త్యాగాల మాగాని నేడు మరో విప్లవ వీరుణ్ణి కోల్పోయింది. ఊరు నుండి బయటికి వెళ్ళి దశాబ్దాల కాలం పాటు అజ్ఞాతంలో ఉండి పేద ప్రజల కోసం పోట్లాడి పేద ప్రజల కోసం ఉద్యమాలు చేసినటువంటి వీరుని మరణ వార్త విని వెలిశాల తల్లడిల్లిపోతుంది. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో వెలిశాలకు చెందిన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, ఏఓబి స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి gajarla ravi నేలకొరిగాడు. ఇదే ఎన్కౌంటర్లో స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలు అరుణ కూడా మృతి చెందారు. అయితే ఇదే క్రమంలో maredumilli encounter లో మరణించిన gajarla ravi కుటుంబం గురించి తెలుసుకుందాం. ఉమ్మడి వరంగల్ జిల్లా చిట్యాల మండలం వెలిశాల గ్రామం విప్లవోద్యమాలకు నెలవుగా గుర్తింపు. పీపుల్స్ వార్ పార్టీ ప్రభావం వెలిశాల గ్రామంలో తీవ్రంగా ఉంటుంది. బహుశా ఇందువల్లనే కావచ్చు విప్లవోద్యమాల వైపు వెలిశాల నుండి అనేక మంది ఉద్యమకారులు వచ్చారు. అయితే ఇదే క్రమంలో గాజర్ల కుటుంబం కూడా విప్లవోద్యమాల బాట పట్టింది. ఒకసారి గాజర్ల కుటుంబం గురించి పూర్తిగా తెలుసుకుందాం. గాజర్ల మల్లయ్య, కనకమ్మలకు ఐదుగురు కుమారులు. వీరిలో రాజయ్య, సమ్మయ్య, సారయ్య. అయితే రాజయ్య అనారోగ్యంతో మరణించాడు. సమ్మయ్య సింగరేణిలో రిటైర్డ్ కార్మికుడు. ఇకపోతే సారయ్య అలియాస్ ఆజాద్. సారయ్య చదువుకుంటున్న రోజుల నుండే పంతొమ్మిది వందల తొంభైలో పీపుల్స్ వార్ పార్టీ వైపు ఆకర్షితుడై పార్టీలో చేరాడు. అయితే సమ్మయ్య చదువుకునే రోజుల్లోనే ఉద్యమాల వైపు అడుగులు వేశారు. ఆ తర్వాత పీపుల్స్ వార్ పార్టీలో పంతొమ్మిది వందల తొంభైలో చేరి అజ్ఞాతంలోకి వెళ్లారు. పార్టీ సభ్యుడిగా, పిఎల్జిఏ కమాండర్గా, నిజామాబాద్ జిల్లా కమిటీ సభ్యుడిగా, రెండు వేల నాలుగులో మహారాష్ట్ర కమిటీ సభ్యుడిగా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదిగారు. ఈ క్రమంలోనే రెండు వేల ఎనిమిదిలో ఏప్రిల్ రెండున ఏటూరు నగరంలోని కాంచనపల్లి అడవుల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో మరణించాడు. అయితే ఇదే ఎన్కౌంటర్లో సారయ్య అలియాస్ ఆజాద్ యొక్క సహచరి రమ కూడా మరణించడం జరిగింది. ఆజాద్ స్ఫూర్తితో ఉద్యమాలకు వచ్చిన రవి మావోయిస్టు పార్టీలో కీలక పదవులు పోషించాడు. రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆ శాంతి చర్చల్లో పాల్గొన్నాడు. ఈ శాంతి చర్చల్లోనే రవి రూపొందించినటువంటి ఎజెండాలు కూడా చాలా ప్రాముఖ్యత పొందాయి. ఆ తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిన gajarla ravi maredumilli encounter లో మరణించినట్లుగా తెలిసింది. ఇక గాజర్ల కుటుంబంలో చివరి వాడైన అశోక్ సోదరుల స్ఫూర్తితో పంతొమ్మిది వందల తొంభై రెండులో మావోయిస్టు పార్టీలో చేరాడు. ఆ తర్వాత మావోయిస్టు పార్టీలో కీలక పదవులు, కీలక పాత్ర పోషించినటువంటి అశోక్ అనారోగ్య కారణాల చేత రెండు వేల పదిహేనులో అజ్ఞాతం అజ్ఞాతం నుండి బయటకు వచ్చి జనజీవన స్రవంతిలో కలిశాడు. ప్రస్తుతం అశోక్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఇక అంతేకాకుండా gajarla ravi పెదనాన్న కొడుకు కొడుకు గాజర్ల రమేష్ అలియాస్ నవీన్ రెండు వేల రెండు ఎల్కతుర్తి మండలం దామెర గ్రామం సమీపంలో ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది. ఒకే కుటుంబం నుంచి ఇంతమంది పోరుబాటులో అమరులు కావడం వెలిశాల గ్రామాన్ని విలపిస్తుంది. మావోయిస్టు మావోయిస్టు ఉద్యమానికి గాజర్ల కుటుంబం చేసిన త్యాగాలను ఈ సమాజం ఎన్నటికీ మరవలేదు.